కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శాంతినగర్ 21వ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలి ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కుమార్తె సంహితారెడ్డి ఇంటింటి ప్రచారం చేశారు.
జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జనుల ప్రగతి కోసం జై జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం, సుపరిపాలన కోసం జై జై తెలుగుదేశం, జై బీద రవిచంద్ర, జై జై తెలుగుదేశం, శుభాభివృద్ధి కోసం జై జై తెలుగుదేశం.
ఎక్కడ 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 అభివృద్ధి ఎక్కడుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కునా దాగుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలన నక్కిందిరా? ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా, ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా. ప్రశ్నిస్తే దౌర్జన్య దుర్మార్గపు దాడులేలరా. అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తా, కావలిని కాపు కాసే కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం.
దక్షిణాన ఎయిర్పోర్టు ఎగిరిపోయెరా,
ఎగిరిపాయరా,
ఉత్తరాన రుద్రకోట కొండ కరిగిపోయెరా,
కరిగిపాయరా,
దక్షిణాన ఎయిర్పోర్టు ఎగిరిపోయెరా, ఉత్తరాన రుద్రకోట కొండ కరిగిపోయెరా, పడమట ఫ్లైఓవర్ ఎటుపోయెరా,
ఎగిరిపాయరా, కరిగిపాయరా, ఎటుపోయరా,
తూర్పున తుమ్మల పెంట రోడ్డుకు దిక్కులేదురా,
దిక్కులేదురా,
కావలి కనకపట్నమంటివి కనీసం కాలవలైనా కట్టకుంటివి, బెంగుళూరు రోడ్డంటివి తట్టమట్టైనా వేయకుంటివి.
కట్టకుంటివి,
అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కునా దాగుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలనా నక్కిందిరా? అక్రమాల అర్జనలో మించినారులే, మత్స్యకార కుటుంబాల కొంపలు ముంచినారులే. అక్రమాల అర్జనలో మించినారులే, మత్స్యకార కుటుంబాల కొంపలు ముంచినారులే. భూ కబ్జా మైలేజీలో ఘనపాటిలే, ఓర్పుగా మిమ్ముల నమ్మినోళ్లకు చిక్కులేదొరా. పచ్చని కలలు కల్లలైనవి అందరి నోళ్లలో మట్టి కొడితిరి. వెంగతీరే రోజుల కోసం గట్టిగా నిలిచి సాగనంపుతాం. అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కునా దాగుందిరా?
ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలన నక్కిందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలన నక్కిందిరా? ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా, ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా. ప్రశ్నిస్తే దౌర్జన్య దుర్మార్గపు దాడులేలరా. అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తాం, కావలిని కాపు కాసే కావి.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, 21st ward కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు. ఉమ్మడి అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారిని కుమార్తె నేను డోర్ టు డోర్ క్యాంపెయిన్ మొదలెట్టాను. 21st వార్డుకి విచ్చేయడం జరిగింది. ఈరోజు 21st వార్డులో మొదటి రోజు. చాలా ఆనందంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, సంతోషంగా ఆహ్వానిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పారు. ఇక్కడ మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చి రోడ్స్ అని చెప్పారు, కాలువలు కట్టలేదని చెప్పారు. తప్పకుండా డాడీ గారు వస్తే, కావ్య కృష్ణారెడ్డి గారు వస్తే తప్పకుండా ఆ సమస్యలు రెండు పూర్తి చేస్తామని హామీ ఇచ్చాము. అందరు చాలా ఆనందంగా భారీ మెజారిటీతో నాన్నగారిని అలానే ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తానని అందరూ హామీ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. 21st ward ప్రజలకు, ఓటర్లకు అందరికీ నా కృతజ్ఞతలు. అలానే నా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కావలి నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారు మరియు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరి వాళ్ళని అత్యధిక మెజార్టీ గెలిపించాల్సిన కోరికతోటి కావలి పట్టణంలో కృష్ణారెడ్డి అన్నోళ్ళ పాప సంహితారెడ్డితోటి గత 16 రోజుల నుంచి కావలి టౌన్లో వార్డు వార్డు డోర్ టు డోర్ తిరగటం జరుగుతుంది.
దగ్గరికి దగ్గర.
దాంట్లో భాగంగా ఈరోజు 21వ వార్డుకు ఇచ్చేయటం జరిగింది. 21వ వార్డు వచ్చేసరికి కొంచెం ఎక్స్టెన్షన్ ఏరియా ఉంది మనకి. కావున రోడ్స్, డ్రైన్స్, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, అన్ని మేజర్ ప్రాబ్లమ్సే ఉన్నాయి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తేనే డెవలప్మెంట్ అనేది జరుగుతుందని ప్రజలందరూ గుర్తించాలి. 2014లో ఆ 5 ఏళ్లలో 2014 నుంచి 19లో దాదాపు కావలి పట్టణానికే 350 కోట్లు పనిచేస్తున్నాం. మరి నియోజకవర్గానికి ఏ స్థాయిలో పనిచేసి ఉంటామో మీ ప్రజలందరూ గుర్తించాలి. 2019లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే చేశారు. కానీ ఏ విధంగా ఎక్కడ అభివృద్ధి జరిగిందనేది ప్రజలే గుర్తించాలి. మూడోసారి ఎమ్మెల్యే కావాలని చెప్పని ఆయన ఉత్సాహంతో ఉన్నారు. ప్రజలందరూ గమనించండి. ఖచ్చితంగా పనిచేసే నాయకుడిని, పనిచేసే ప్రజల మనిషిగా మనం ఎన్నుకోవాలి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే కావ్య కృష్ణారెడ్డి గారు గెలిస్తేనే కావలి నియోజకవర్గం అభివృద్ధి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కావలి అభివృద్ధికి కావ్య కృష్ణారెడ్డి గారే ఖచ్చితంగా చేయగలరని కూడా మేము చెప్తున్నాము. నేను చైర్పర్సన్గా కానివ్వండి, మా ఫాదర్ 30 ఇయర్స్ ఆయన ఎక్స్పీరియన్స్లో కానివ్వండి, కావ్య కృష్ణారెడ్డి గారు అయితేనే కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆయన మనసారా కోరుకున్నారు. ఖచ్చితంగా ఆయన గెలుపు చిహ్నంగా మేమందరం కూడా వార్డు వార్డున డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ఖచ్చితంగా కావలి పట్టణ ప్రజలందరూ కూడా గమనించి ఓట్ ఫర్ సైకిల్ ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481.